ప్రైజ్ the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేస్తున్నాను. మీరందరూ బాగున్నారు కదండి. మరి ఈ ఉదయకాల సమయంలో గుడ్ న్యూస్ని ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి కీర్తనల గ్రంథము 40వ అధ్యాయము మొదటి వచనం. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. ఆమెన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవాతి దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించి ముందుకు నడిపించును గాక. ఆమెన్. ఈ రోజున దేవుడు మనతో చక్కని రీతిలో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇక్కడ దావీదు భక్తుడు మాట్లాడుతున్నటువంటి మాట, యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని. నిజంగా ఆత్మీయ జీవితంలో మనము సహనం లేకపోతే ఓపికతో కనిపెట్టుకొని ఉండటం అనేది చాలా అవసరం. ఇక్కడ నేను సహనముతో నేను ఉన్నాను, యెహోవా కొరకు సహనంతో కనిపెట్టుకొని ఉన్నాను, ఆయన నా మొరకు చెవి యొగ్గెను అని ఇక్కడ దావీదు మహారాజు చెప్తున్నాడు. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనకి ఎప్పుడు జవాబు వచ్చింది అంటే సహనముతో దేవుని సన్నిధిలో వెయిట్ చేసినప్పుడు, దేవుని సన్నిధిలో ఆయన పేషెన్స్ కలిగి దేవుని సన్నిధిలో అడిగినప్పుడు ఆయన జవాబును పొందుకున్నాడు. ఈ దినాల్లో నిజంగా ఓర్పు, సహనం అనేది మనము వెయిట్ చేయటం అనేది మనకి ఇష్టం ఉండదు. ఏది ఎప్పుడు కావాలో, ఎప్పుడు మనం ఏది అనుకుంటున్నామో అది అప్పుడే పొందుకోవాలా అని మనం ఆలోచిస్తూ ఉంటాం. వెంటనే నేను అనుకున్న వెంటనే నేను నా కళ్ళ ముందుకు వచ్చేసేయాలా నేను అనుకున్న ప్రతిదీ అనుకుంటాం. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా ఈ రోజున నీవు అడుగుతూ ఉంటున్నావేమో నీకు కావాల్సినటువంటి వాటి గురించి, నీ ఉద్యోగం గురించి, నీ వ్యాపారం గురించి, లేకపోతే గర్భఫలం గురించి, వివాహం గురించి, ఇలా అనేక రకాలైన సమస్యల గురించి నీవు అడుగుతున్నావేమో. అడుగుతున్నప్పటికీ కూడా నీవు పొందుకోలేనటువంటి స్థితిలో ఉంటున్నావేమో. అయితే దేవుడు నిన్ను పరీక్షిస్తూ ఉంటున్నాడు. దేవుడు నిజంగా నువ్వు ఓపిక కలిగి దేవుడు నాకు ఇస్తాడు, దేవుడు నా జీవితంలో గొప్ప కార్యము చేస్తాడు అనేటువంటి ఒక నిరీక్షణ, ఒక సహనం ఎప్పుడైతే నీవు కలిగి ఉంటావో ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన నీ యొక్క ప్రతి ప్రార్థనకి కూడా జవాబిచ్చేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఓపిక కలిగి ఉండు, సహనం కలిగి ఉండు. నువ్వు ఏదైతే కావాలని అనుకుంటున్నావో ప్రతిదీ కూడా దేవుడు తన యొక్క చిత్తము చొప్పున తన యొక్క కాలంలో ఆయన నీకు సమస్తాన్ని కూడా ఇచ్చేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నాకు ఇస్తాడు అనేటువంటి ఒక గొప్ప ఓపిక, గొప్ప విశ్వాసం కలిగి నీవు దేవుని సన్నిధిలో నీవు నిరీక్షణతో కనిపెట్టి అడుగు. ఆయన పాదాలను నీ కన్నీటితో తడుపు. ఖచ్చితంగా పరిశుద్ధ ఆత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీకు కావాల్సినటువంటి సమస్తాన్ని కూడా ఆయన అనుగ్రహించనై ఉంటున్నాడు. మరి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం.
సర్వోన్నతుడా, సజీవుడా, మీకు వందనాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి, సకల సమృద్ధితో మీరు నింపండి తండ్రి. చక్కటి ఆరోగ్యాలను దయచేయండి, బలమును శక్తిని దయచేయండి. నీ బిడ్డలకు కావాల్సినటువంటి సమస్తాన్ని కూడా మీరు అనుగ్రహించమని యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a good day.